It, in my career this is the biggest disaster never in the past we had some events either Udhud, hurricane titli but compared to that here human suffering property loss is the biggest we are requesting government of india to declare it as national calamity we'll send all the reports to them we'll request government of india to give some funds liberally to complete all these things and also how to recover loss for the people. Tomorrow, day of tomorrow I will give you. Even there is a huge loss of crop and also some more assets even private assets and public assets all these things we will estimate we will send it to Government of India at the earliest. That's why first I reported to హోమ్ మినిస్టర్ ఐ సీక్ హిస్ అసిస్టెన్స్ అండ్ ఆల్సో ఐ రిక్వెస్ట్ పిఎం యూ ఆల్సో రెస్పాండెడ్ పాజిటివ్లీ బోత్ ఐ హెవ్ బ్రీఫ్డ్ దెమ్ నెక్స్ట్ స్టెప్ ఈస్ వీ రిక్వెస్ట్ హెల్ప్ అస్ వాటర్ అయితే స్లోగా తగ్గుతుంది ఇప్పటికే వన్ అండ్ హాఫ్ ఫీట్ తగ్గింది రాత్రి ఇంకా తగ్గొచ్చు ఇక్కడ కూడా మీరు చూస్తే పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ వచ్చాం ఎయిట్ ఓ క్లాక్కి ఇప్పుడు ఇంకా తగ్గుతుంది కాబట్టి నాగ కృష్ణా నదిలో కూడా తగ్గింది బుడమేరు కూడా తగ్గుతూ ఉంది అందుకని సిటీ కూడా కొద్దిగా ఈజీ అవుట్ అవుతూ ఉంది రేపు ఎల్లుంటికి ఈ సింగ్ నగర్ కానీ పరిసరాల్లో కానీ నీళ్లు బాగా తగ్గితే అవుట్ అయిపోతుంది వి వీఆర్ వర్కింగ్ ఆన్ నేనేమంటానంటే రెండు విషయాల్లో కూడా క్రిమినల్స్ కొంతమంది ఈ రాష్ట్రంలో ఉంటే వాళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజలకు కూడా ఎవ్రీడే అనుమానాలు వస్తాయి నాకు కూడా అనుమానం వస్తా ఉంది రెండు బోట్లు వచ్చే చూశాను ఎక్కడిని చూసే తెలియదు వచ్చి నేరుగా ప్రకాశం బ్యారేజ్ ఇంటికి ఉన్నాయి ప్రవాహం ఒక విధంగా ఆలోచిస్తే అది ప్రమాదమే కానీ అది ఎక్కడ హిట్ అక్కడ హిట్ చేయకుండా వేరే ప్రాంతంలో హిట్ చేసింది కాబట్టి కొంతవరకు సేఫ్ అయింది ఇప్పుడు దాన్ని నాటి ఈరోజు చూశాడు ఏ విధంగా చేయాలి ఎట్లా సేఫ్టీ ఆఫ్ ది ప్రాజెక్ట్ కాపాడుకోవాలనో కాపాడుకునే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చాలామంది దాని మీద దీంట్లో కూడా కుట్ర ఉందని అనుమానించే పరిస్థితికి వచ్చారు ప్రైమాఫీసే నేను ఆలోచించలేదు కానీ ఒకసారి వివేకానంద రెడ్డి మర్డర్ చేసి గుండిపోటని చెప్పగలిగిన వాళ్ళు ఇలాంటివి కూడా వి కెనాట్ ఇది ఈరోజు రేపల్లి ఏదైతే బండ్ ఉందో అక్కడ పెట్రోలింగ్ పెట్టే పరిస్థితికి వచ్చాము ఈ దొంగల కోసం నేరస్తుత్వం ఎప్పుడున్న ఆలోచించామండి పెట్రోల్ పెట్టే పెట్రోలింగ్ పెట్టాలి ఎప్పుడు లేదు ఒకటి రెండు సార్లు పెట్రోలింగ్ ఎందుకు పెట్టానంటే నాగార్ సాగర్ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో రైతులు నీళ్లు రానియకుండా ఉంటే సమైక్ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చివరి భూములకు నీళ్లు తేవడానికి పెట్రోలింగ్ పెట్టి డిఎస్పీని ఆర్డీఓని పెట్టి నీళ్లు తీసుకొచ్చాను నా క్రిమినల్స్ ఎవరైనా కానీ బ్రీచెస్ చేస్తారేమో అనే భయంతో ఇప్పుడు పెట్రోలింగ్ పెట్టమని చెప్పాను నేను డీజీపీకి ఇప్పుడు సిఎస్కి ఇద్దరికి వాట్ ఈజ్ ది ఫేట్ అమరావతి ఎందుకు పని కట్టుకొని మీరు ప్రచారం చేస్తున్నారు మునిగిపోయిందని మీరు చూడండి ఒక విష ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దానికి సంబంధించిన బ్లూ మీడియాలోనే స్టార్ట్ అవుతున్నాయి ఇదే పని పెట్టుకున్నారు ఇదే పని పెట్టుకొని ప్రతి ఒక్క దాన్ని విష ప్రచారం చేస్తూ మభ్యపెట్టే విధంగా చేసే పరిస్థితి వచ్చారు కొన్ని కొన్ని దిక్కడ ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేదు కానీ అనుమానం వచ్చే పరిస్థితి కూడా వస్తుంది కానీ ఎవరిని వదిలిపెట్ట చాలా ఫర్మ్గా ఉంటాం గుడ్ల వల్లెళ్ళు ఏంటంటే మీ పని సిగ్గుందా మీకు మూడు వందల వీడియోలు ఉన్నాయా ఇవన్నీ తీశారా అన్ని యూనివర్సిటీలు తీస్తున్నారా ఎవరు చెప్పాడు మీకు అంటే ఆ పిల్లల భవిష్యత్ అవసరం లేదు మీకు ఓసారి అక్కడ జరిగిన సంఘటన పట్ల పిల్లలు ఆవేశంగా ఉన్నారు ఆవేశంగా ఉంటే రాజకీయ నాయకుడుగా ఒక ఎల్డర్లుగా నా బాధ్యత ఏంటి ఆ పిల్లల్ని మెప్పించి ఏం జరిగిందో జరగలేదో అన్ని ఎస్టాబ్లిష్ చేసి జరిగితే కఠినంగా శిక్షించి జరక్కపోతే జరగలేదని చెప్పి వాళ్ళల్లో మనోధైర్యాన్ని నింపవలసిన మేము మూడు వందల వీడియోలు తీసేశారని చెప్పి ఆ మూడు వందల వీడియోలు ఉన్నాయని దేశమంతా పంపించి డిగ్నిఫైడ్గా ఉండే ఇన్ఫ్లుయెన్సర్ కూడా పెట్టిస్తారా మీరు ఏమనుకుంటున్నారు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి ఆడపిల్ల శీలాన్ని లెక్కలేని విధంగా మీ ఒక్కొక్కరు మనం చూస్తున్నాం ఆ పార్టీలో ఎలాంటి చరిత్రహీనులు ఉన్నారు ఆడబిడ్డల పట్ల ఎంత దారుణంగా ప్రవర్తించే వాళ్ళు మనం చూసాం కనీసం వాళ్లపైన యాక్షన్ తీసుకోకుండా ఏమీ లేని దెక్కడ నెపమేసి ఆడబిడ్డల భవిష్యత్తుని అంధకారంలో పెట్టే పరిస్థితి వస్తున్నారు కాబట్టి గుర్తుపెట్టుకోండి అందుకే నేను ఒక టాప్ లెవెల్ ఎక్స్పర్ట్స్ కమిటీ వేశాను పోలీస్ ఆఫీసర్లు వేశాను నిగ్గుదేలుస్తాం అది నిగ్గుదేల్చడమే కాదు ఆ తర్వాత ఇలాంటి తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళని కూడా నోటీసులు చేంజ్ చేయాలని చేస్తాం ఈ ప్రాంతం పట్లే కాదు వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం అందుకే చెప్పాను ఇక్కడ ఒక భూతం ఉంది ఈ భూతం ఉన్నంతవరకు అందరూ భయపడతారు రావడానికని అలాంటి భూతమే అతను ఆ పార్టీ ఇది మంచిది కాదు నీ రాజకీయం కోసం ఇరవై నాలుగు గంటలు ఇదే పని అయితే ప్రజలు ఏ విధంగా హర్షిస్తారండి ఏ రాజకీయ నాయకుడైనా చేయాల్సింది ప్రజాహితం కోసం పనిచేయాలి ప్రజల్ని ఎంపవర్ చేయాలి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఆలోచించాలి తప్ప సమాజం ఏమైపోయినా పర్వాలేదు అమరావతి రాకపోయినా పర్వాలేదు ఇండస్ట్రీస్ లేకపోయినా పర్వాలేదు ఆడబిడ్డలు ఏమైనా పర్వాలేదు అనే దరిద్రమైన రాజకీయం చేయడం కరెక్ట్ కాదు ఓకే ఇంతవరకే ఈరోజు ఎందుకంటే రేపు నాకు ముఖ్యంగా వరదలు దాని మీదనే మాట్లాడదాం అతను చెప్పాడు కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది అదర్వైజ్ దిస్ నాట్ ది టైం ఇప్పుడే గుత్తికొండ శ్రీనివాస్ ఫ్లారిడా యుఎస్ఏ ఈ వరదల కోసరం సహాయం కోసం ఒక్క కోటి రూపాయలు విరాళం ఇవ్వడానికి వచ్చారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇప్పుడు నేను శ్రీనివాస్ గారిని ఒక ఆదర్శంగా తీసుకుని రాష్ట్రంలో దేశంలో ఉండే ప్రతి ఒక్కరిని కోరుతున్నా ఇది ఒక మంచి కాస్ ఇది ఉండే వరద బాధితుల్ని పూర్తిగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది ఇది అందరి బాధ్యత మేము మా బాధ్యత నెరవేరుస్తాం ప్రభుత్వం ప్రభుత్వం చేయాల్సిన పనులని చేస్తాం ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది మీరు కూడా ముందుకు రండి మీకు తోచిన విధంగా మీరు కూడా సహకరించి ఏ విధంగా ఈ వరద బాధితులు ఆదుకోగలుగుతామో ఆదుకునే కోసం ముందుకు రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నా ఓకే అందరికీ నమస్కారం అండి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన విజయ విజయవాడ నగరంలో జరిగిన ఘోరమైన విపత్తు హండ్రెడ్ ఇయర్స్లో ఎప్పుడూ జరగలేదు అటువంటి విపత్తు జరిగింది దాదాపు లక్ష మంది ఓటర్లో ఇరుక్కుపోయిన ఉన్నారు అందరినీ కూడా బయటికి తీసుకురావడానికి మన గౌరవిని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆహారనిసులకు కృషి చేసి ఇప్పుడు టైం లెవెన్ థర్టీ అయింది ఇప్పుడు కూడా ఇక్కడే ఉండి ప్రెస్ మీట్ పెట్టి కలెక్టర్ గారి ఆవరణలో ఆయన డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు ఎస్టర్ నేను త్రీ ఓ క్లాక్ వరకు ఆయన పడుకోలేదు మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి ప్రెస్ మీట్ పెట్టి మంత్రులకి అంతా కూడా కాల్స్ అరేంజ్ చేసి డే అండ్ నైట్ కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు ఆయన మన రాష్ట్రానికి ఒక విజనరీ లీడరే కాదు క్రైసిస్ వచ్చినప్పుడు ఎట్టా హ్యాండిల్ చేయాలి క్రైసిస్ మేనేజ్మెంటు ఆయనకి తెలిసినంత విధంగా దేశంలో ఏ లీడర్కి కూడా తెలవదని నా అపారమైన నమ్మకము విశ్వాసము మీరందరం కూడా మనం ఎంతో డబ్బు సంపాదించవచ్చు కానీ ఆ డబ్బు ప్రాపర్గా యుటిలైజ్ చేసినప్పుడే దానికి సార్థకత వస్తుంది అదే నేను నమ్ముతాను లో ఫోన్లో కానీ తుఫాన్ లో కానీ నేను నా వంతు కృషి కూడా ఎంతో చేశాను ఈరోజు కూడా యాక్చువల్ యాక్చువల్గా నేను యుఎస్ వెళ్ళాలి ఇది జరిగిన ఇన్సిడెంట్ చూసి ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకుని బ్యాక్ వచ్చి ముఖ్యమంత్రి గారు సెవెంటీ ఫోర్ ఇయర్స్లో అంత కష్టపడి చేస్తున్నప్పుడు నా వంతు కృషి సారికి అందించాలి అనే తపనతో నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకుని బ్యాక్ వచ్చి ఈ రోజున ఈ సహాయం ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారు చాలా ధన్యవాదాలండి మీకు చాలా బాగా చేస్తున్నారు వేఆర్ ఆల్ బిహైండ్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ అవర్ గ్రేట్ సపోర్ట్ టు ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూకొండ శ్రీనివాస్ అన్ని మంచి పనులు చేస్తూ ఉంటాడు కాణిపాకం టెంపుల్ కూడా ఆ ఎంత ఖర్చు పెట్టారు పద్దెనిమిది కోట్లు పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టి ఆ టెంపుల్ రినోవేషన్ కోసం బ్రహ్మాండంగా పనిచేశారు ఇప్పుడు ఆ టెంపుల్ కూడా మంచి గుర్తింపు వచ్చింది ఒక పక్క రిలీజియస్ స్పిరిచువల్ స్పిరిచువల్ యాక్టివిటీసే కాకుండా ఎక్కడన్నా ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు అందరికంటే ముందుంటున్నారు వారిని మనస్ఫూర్తిగా ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నాం ధన్యవాదాలు థ్యాంక్ యూ